అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. కరివేపాకు మన స్కిన్కి, హెయిర్కి, మన హెల్త్కి చాలా మంచిదని మన అందరికీ తెలిసిన విషయమే కదండి. అయితే మనం కరివేపాకుని ఎప్పుడు తాలింపులోనే కాకుండా ఆ కరివేపాకుతో మంచి వంటలు కూడా మనం చేసుకోవచ్చు అనమాట. అందుకనే నేను ఇవాళ మీకు ఒక మంచి కరివేపాకు కోడి వేపుడు రెసిపీ చేసి చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇంకెందుకండి ఆలస్యం, రండి ఇప్పుడు ఈ రెసిపీని ఎలా చేయాలో చూద్దాం. కరివేపాకు కోడి వేపుడికి ఫస్ట్ మనం ఒక మసాలా పొడి తయారు చేసుకోవాలి. సో దానికి మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటండి, కరివేపాకు. ఇప్పుడు ఇవన్నీ బాగా శుభ్రంగా కడిగి ఎయిర్ డ్రై చేశాను అనమాట. అయితే టవల్లో వేసి బాగా ఫ్యాన్ గాలికి బాగా ఆరబెట్టాలి, డ్రైగా ఉండాలి ఇవి. ఇప్పుడు దీన్ని మనం రోస్ట్ చేసుకోవాలి. ఒక బౌల్ అంతా తీసుకున్నాను. సో కరివేపాకు కొంచెం ఎక్కువగానే ఉండాలి, అప్పుడే మీకు ఆ ఫ్లేవర్స్ బాగుంటుంది. సో ఇట్లా ప్యాన్లో వేసి బాగా రోస్ట్ చేసేయాలి ఫస్ట్ కరివేపాకుని. అసలు వేసిన వెంటనే గుమగుమ వాసన, కరివేపాకు వాసన బాగా వస్తుంది. మీరు సపోజ్ అమెరికాలో ఉండుంటే మీకు కరివేపాకు విలువ బాగా తెలుస్తుంది. ఎందుకంటే నేను అమెరికాలో ఉన్నప్పుడు కూడా మాకు అసలు దొరకదు, ఇండియన్ స్టోర్స్లోనే దొరుకుతుంది అనమాట. అండ్ చాలా ఎక్స్పెన్సివ్ అండి. అప్పుడు ఉండేది టూ త్రీ డాలర్స్, ఇప్పుడు ఎంతో నాకు తెలీదు. బట్ అఫ్ కోర్స్ మీరు బయట కంట్రీస్లో, అవుట్ ఆఫ్ ఇండియాలో ఉంటే మీకు దీని వాల్యూ బాగా తెలుస్తుంది. ఇక్కడైతే మన ఇంట్లో మన చెట్టు ఈజీగా అన్ని షాప్స్లో ఈజీగా దొరుకుతుంది. అసలు మాకైతే కూరగాయల షాప్లో ఫ్రీగా ఇచ్చేస్తారు కరివేపాకు ఇంతంత. మా ఫ్రెండ్స్ అందరూ ఏడుస్తారు, ఫారెన్లో ఉండే మా ఫ్రెండ్స్ అందరూ ఏడుస్తారనమాట. చిన్న కవర్లో కొంచెం ఉంటుంది, అదొక త్రీ డాలర్స్ ఉంటుంది. సో మీకు అలాంటి ఎక్స్పీరియన్సెస్ ఉంటే కమెంట్ సెక్షన్లో మీ ఎక్స్పీరియన్సెస్ నాతో షేర్ చేయండి. ఇప్పుడు చూస్తే కరివేపాకు బాగా డ్రై అయిపోయింది చూడండి. సౌండ్ వినిపిస్తుందా మీకు? మీరు చేయి పెట్టొద్దు, నేను జస్ట్ మీకు చూపిస్తున్నాను. సో ఈ పాయింట్లో మనం ఆఫ్ చేసేసి కరివేపాకుని ఒక ప్లేట్కి ట్రాన్స్ఫర్ చేసేద్దాం. ఇప్పుడు దీంట్లో నేను రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒకటిన్నర టీ స్పూన్ జీలకర్ర, ఒకటిన్నర టీ స్పూన్ సోంపు గింజలు, దాల్చిన చెక్క ఒక పీస్, కొన్ని లవంగులు, ఒక మూడు యాలకులు, రెండు టీ స్పూన్ల మిరియాలు, నెక్స్ట్ ఒక ఏడు ఎండుమిరగాయలు అవి కూడా వేసేస్తున్నాను. ఇవన్నీ వేసి బాగా రోస్ట్ చేసేయాలి.
సో ఒక త్రీ ఫోర్ మినిట్స్ బాగా రోస్ట్ అయిన తర్వాత మీరు స్టవ్ ఆఫ్ చేసేసి ఇంగ్రీడియంట్స్ అన్నీ మార్చేసేయచ్చు అనమాట. వేరే ప్లేట్లో మీరు మార్చుకొని కూల్ చేసేయాలి కంప్లీట్గా. సో మన మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ కంప్లీట్గా కూల్ అయిపోయింది. ఇప్పుడు నేను మిక్సర్ జార్లో ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాను. ఇట్లా బాగా డ్రైగా ఉండాలన్నమాట, ఏ మాత్రం దాంట్లో తడి ఉండకూడదు. సో మీరు ఈ మసాలా పొడిని ముందే గ్రైండ్ చేసి పెట్టేసుకోవచ్చు. ఒక డబ్బాలో వేసి పెట్టుకుంటే మీకు ఈ రెసిపీ చేసేటప్పుడు, ఈ కరివేపాకు కోడి వేపుడు చేసేటప్పుడు మీకు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మంచి ఫైన్ పౌడర్ కన్సిస్టెన్సీకి గ్రైండ్ చేసేయాలి. మన కరివేపాకు మసాలా పొడి రెడీ అండి. చూడండి ఎంత బాగుందో, భలే ఉంది. ఇప్పుడు దీన్ని నేను ఒక కప్లో ట్రాన్స్ఫర్ చేసి పెట్టేస్తున్నాను. సో ఇప్పుడు మనం కోడి వేపుడు చేసేద్దాము. ఇట్లా ఒక మంచి వైడ్ కడాయి తీసుకోండి, ఎందుకంటే అప్పుడే మనకి కుక్ చేస్తానికి, ఈ ఫ్రై చేస్తానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు నేను దీంట్లో మూడు టేబుల్ స్పూన్ల నూనె వేస్తున్నాను. నెక్స్ట్ దీంట్లో ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర. సో ఆవాలు సౌండ్ వినిపిస్తుంది. ఇప్పుడు నేను నెక్స్ట్ దీంట్లో రెండు పెద్ద ఉల్లిపాయలు సన్నగా తరిగి వేస్తున్నాను. దీంట్లో నేను నాలుగు పచ్చిమిర్చి వేస్తున్నాను. ఇప్పుడు ఈ కారం మీ టేస్ట్ తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఉల్లిపాయలు కొంచెం గోల్డెన్ కలర్కి రావాలండి, అంతవరకు దీన్ని కొంచెం బాగా మనం వేయించుకోవాలి. ఇప్పుడు చూస్తే మీకు ఉల్లిపాయలు కొంచెం లైట్ గోల్డెన్ కలర్కి వచ్చినాయి అనమాట. సో ఈ పాయింట్లో నేను మూడు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. బాగా ఫ్రెష్గా మీరు రుబ్బుకొని వేసుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో నేను రెండు టొమాటోలు వేస్తున్నాను. ఇది మీడియం సైజ్ టొమాటోలు అండి, రెండు బాగా సన్నగా తరిగి వేసుకోండి. దీంట్లో నేను ఒక టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను, ఒక టీ స్పూన్ పసుపు. ఉప్పు తర్వాత నేను కొంచెం ఎక్స్ట్రా వేస్తాను. ఇప్పుడు ఫస్ట్ దీనికోసం నేను జస్ట్ ఒక టీ స్పూనే వేస్తున్నాను ఉల్లిపాయలు టొమాటోలకి.
ఒక రెండు నిమిషాల తర్వాత నేను చికెన్ వేస్తున్నాను దీంట్లో. చికెన్ని శుభ్రంగా కడిగి ఆ నీళ్ళన్నీ తీసేసి ఇప్పుడు మనం చికెన్ని దీంట్లో వేసుకుందాం. ఇది ఒక కిలో చికెన్ బోన్తోనే మీడియం సైజ్ పీసెస్గా కట్ చేసి నేను తీసుకున్నాను. ఈ రెసిపీలో ఇంకో హైలైట్ ఉంది, మీరు కనిపెడతారో లేదో నేను తర్వాత చెప్తాను మీకు. సపోజ్ మీరు మిస్ అయ్యి ఉంటే నేను తర్వాత చెప్తాను. సో చికెన్ వేసిన తర్వాత ఇట్లా బాగా మిక్స్ చేసేసేయండి. ఆ ఉల్లిపాయ టొమాటో మసాలాలో ఇది బాగా కోట్ అవ్వాలన్నమాట. ఇప్పుడు చూస్తే చికెన్ పచ్చిగా లేదు, కొంచెం తెల్ల తెల్ల కలర్ వచ్చేసింది అనమాట. ఇప్పుడు ఈ పాయింట్లో నేను కడాయి మూసేసి ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో దీన్ని ఉడికిద్దాం. సో ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తెరిచి చూస్తే చూడండి ఎంత నీళ్ళు వచ్చినాయో. సో ఏంటంటే ఈ హైలైటు, ఈ చికెన్లో నీళ్ళే నేను పోయట్లేదు, నేను పోయిను కూడా, because చికెన్లో నుంచి ఇన్ని నీళ్ళు వచ్చినాయి చూడండి. సో మీరు చికెన్కి నీళ్లు పోయక్కర్లే, ఎక్స్ట్రా నీళ్లు ఉడకబెడతానికి. సో చికెన్ని మీరు ఇట్లా మీడియం సైజ్ పీసెస్కి కట్ చేసుకుంటే బాగా క్విక్గా ఉడికిపోతుంది. ఇప్పుడు ఈ టైంలో నేను మన రుబ్బి పెట్టుకున్న మసాలా ఉంది కదా, పొడి పెట్టుకున్న మసాలా, దాన్ని ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్ బ్రేక్లో వేసుకోవాలన్నమాట. ఫస్ట్ నేను ఇప్పుడు ఒక రెండు స్పూన్ల పెద్ద స్పూన్ల పొడి వేస్తున్నాను. మీరు ఈ పొడిని కొద్ది కొద్దిగా వేసుకుంటే ఆ ఫ్లేవర్స్ చాలా బ్యూటిఫుల్గా చికెన్ పీసెస్కి పడుతుంది. సో ఇప్పుడు మీరు ఫ్లేమ్ని బాగా హైకి ఇంక్రీజ్ చేసేసి ఇంకా మెల్లిగా ఈ పౌడర్తో పాటు మనం చికెన్ని బాగా మిక్స్ చేసుకోవాలి, ఈ మసాలా పౌడర్తో పాటు. ఇప్పుడు నేను ఇంకొక టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేసి ఇంకొక రెండు స్పూన్ల మన కరివేపాకు మసాలా పొడిని వేసుకుందాం. ఇప్పుడు మీకు చూస్తే మసాలా బాగా గుజ్జుగా ఉంది. సపోజ్ మీకు ఇట్లా గుజ్జు కూర ఇష్టమైతే మీరు కొంచెం సేపట్లో ఇది ఆఫ్ చేసేసి మీరు ఇట్లానే తినేసేయచ్చు. ఇంకా బాగా డ్రైగా అవ్వాలంటే దీన్ని గుజ్జంతా బాగా డ్రై అవ్వాలన్నమాట. బాగా వేపుడుగా కావాలంటే మనం ఇవాళ వేపుడే చేయబోతున్నాం. సో అందుకని నేను ఇంకా దీన్ని కొంచెం డ్రై చేయబోతున్నాను. బట్ జస్ట్ ఒక ఆప్షన్ మీకు ఇస్తున్నాను అనమాట. ఇప్పుడు చూడండి ఆ గుజ్జు, that is ఆ మాయిశ్చర్, ఎక్సెస్ మాయిశ్చర్ అంతా బాగా ఇవాపరేట్ అయిపోయింది, కొంచెం బాగా డ్రై అయింది ఇప్పటికి.
ఆ మసాలా అంతా ముక్కలకి బాగా పట్టినాయి అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా కోట్ అయిందో మసాలా. ఇప్పుడు ఫైనల్గా నేను ఇంకో ఒక టీ స్పూన్ ఈ కరివేపాకు మసాలా పొడి వేయబోతున్నా. సో సపోజ్ మీకు ఎక్స్ట్రా ఉంటే మీరు తీసి పెట్టేసి నెక్స్ట్ టైం మీరు చికెన్ చేసేటప్పుడు మీరు వాడుకోవచ్చు. అసలు చూడండి ఎంత డ్రైగా అయిపోయిందో. సో ఫైనల్గా కొంచెం కరివేపాకు కానీ కొత్తిమీర కానీ మీరు వేసేసి స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. ఇంకా నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ స్టెప్, నా ఫేవరెట్ స్టెప్, టేస్టింగ్. ఎట్లా ఉందో తిని చెప్తాను. చూసారా కరివేపాకు కోడి వేపుడు ఎంత యమ్మీగా ఉందో. నేనైతే వెయిటింగ్ అనమాట తినటానికి. ఆ ఫ్లేవర్స్ అన్నీ చాలా యూనిక్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది మీరు ఉన్న పలంగానే తినచ్చు, లేకపోతే ఏదైనా రసం రైస్తో కానీ సాంబార్ అన్నంతో కానీ పెట్టుకొని తినచ్చు. ఇది ఈవినింగ్ ఒక మంచి డిన్నర్కి కూడా మీరు చేసి గెస్ట్స్ వచ్చినప్పుడు సర్వ్ చేయొచ్చు. డెఫినెట్గా అందరూ బాగా ఎంజాయ్ చేస్తారు. ఇది ఒక చికెన్ లవర్స్ డిలైట్ అని చెప్పచ్చు. నేను ఈ డిలైట్ని ఎలా ఉందో తిని చెప్తాను మీకు. అసలు చూడండి, అసలు ముక్క విరిగిపోతుంది, అంత బాగుందన్నమాట. అంత సాఫ్ట్గా ఉంది, అద్దరింది. ఆ ఫ్లేవర్స్ అన్నీ స్పాట్ ఆన్ అనమాట. చాలా చాలా బాగుంది. ఒక ప్లేట్లో హ్యాపీగా ఈ ముక్కలు పెట్టుకొని తింటా ఉండొచ్చు. మీరు ఎమ్మటే మార్కెట్కి వెళ్ళి ఇంత కరివేపాకు తెచ్చుకొని ఎమ్మటే ఈ కరివేపాకు కోడి వేపుడిని మస్ట్ ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. మళ్ళీ ఇంకొక మంచి రెసిపీతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. The second edition of our home cooking book is now available on our website twenty-one frames dot in. I'll give you the link in the description. You can go and check it out. The book is currently available only in India for now, so you can place your orders on twenty-one frames dot in.